శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో ఏడవ సర్గము రావణ భవన పుష్పక విమానముల యొక్క వర్ణనాన్ని గురించి ఇక్కడ ప్రస్తావించారు. ఆ మహాంతపురంలో గృహాలు వైడూర్య ఖచ్చితములైనటువంటి బంగారు కిటికీలతో భాసిల్లుతున్నాయి. అవి పక్షులతో కూడినవై విద్యుత్ కాంతులను విరజిమ్ముచు వర్షాకాలపు మేఘాల్లాగా విలసిల్లుతూ ఉన్నాయి. గృహములు మేఘాల చేతను, బంగారు కిటికీలు మెరుపులతోడను, వైఢూర్యములు పక్షులతోడను పోల్చారు ఇక్కడ. పర్వతాకార సదృశ్యమైనటువంటి ఆ గృహాల్లో హాయిగా కూర్చున్నట్టు కనువైనటువంటి వివిధ రకాలైన గదులు, శ్రేష్టతమములైనటువంటి శంఖ ఆయుధ ధనుశాలలు, మనోహరములు విశాలములైనటువంటి చంద్రశాలలను కూడా హనుమంతుడు చూశాడు. ధన కనక వస్తువాహనాది సకల సంపదలతో తులతూగుతున్నటువంటి, సురాసురుల ప్రశంసలను అందుకొనుచున్నటువంటి, ఏ విధములైన లోటులు లేనట్టువి, రావణుడు తన పరాక్రమముచే సంపాదించుకునినట్టువి అయినటువంటి గృహాలను మారుతి చూశాడు. ఆ గృహాలు రావణుని గట్టి పూనికతో మయుడను శిల్పియే స్వయంగా నిర్మించిన అన్నట్లుగా ఉన్నాయన్నమాట. అవి భూతలమునందే సర్వగుణోత్కృష్టములై ఉన్నాయి. అట్టి ప్రాసాదాలని కపివరుడు దర్శించాడు. పిమ్మట వాయుసుతుడు పుష్ప విమానాన్ని దర్శించాడు. అది మేఘం వలె మహోన్నతమైనటువంటిది, విశాలమైనది, ఆహ్లాదకరమైనది, బంగారం వలె కనులకు మిరుగుమిట్లు గొలుపుతున్నది. అది నిరుపమానమై ఉత్తమోత్తమమై రావణ స్థాయికి తగినట్టుగా విరాజిల్లుతున్నది. దివి నుండి భూకి దిగి వచ్చిన స్వర్గమా అన్నట్లుగా అనిపిస్తున్నది ఆ పుష్ప విమానం. నానావిధ రత్న ప్రకీర్ణమై వెలుగులను వెదజల్లుతున్నది. పెక్కు విధములైన వృక్షముల పువ్వులతో కప్పబడి కుసుమరాగములచే ఆచ్ఛాదితమైనటువంటి గిరి శిఖరములు విలాసిల్లుతున్నాయి. అత్యంత శోభలతో అలరారుతున్న ఆ పుష్ప విమానం మెరుపు తీగల వంటి నారీరత్నములచే కూడినదై విద్యులతాయుత మేఘాల్లాగా వెలుగొందుతున్నది. అందరి చేత సేవించబడుతూ ఉన్నది. రాజహంసల చేత మోయబడుచున్న బ్రహ్మాది పుణ్యపురుషుల విమానాల్లాగా అది కూడా శోభిస్తూ ఉన్నది. అట్టి పుష్ప విమానం చంద్రాది గ్రహములచే శోభిల్లుచున్న ఆకాశంలాగా ఉన్నది. నానావిధ రత్నాల చేత చిత్రితమై బహువర్ణ శోభితమై ఊపుచున్నటువంటి పర్వత శిఖరం లాంటి ఆ విమానం ఒక్కసారి చూశాడు స్వామి. అట్టి విమానరత్నాన్ని హనుమంతుడు చూసిన తర్వాత మహీకృత పర్వతరాజపూర్ణ శైలాకృత వృక్ష వితానపూర్ణ వృక్షా కృత పుష్పవితానపూర్ణ పుష్పం కృతం కేసర పత్రపూర్ణం. ఆ పుష్ప విమానంపై పెక్కు దృశ్యాలు చిత్రీకరింపబడి ఉన్నాయి. భూమిపై పర్వత పంక్తులు విలసిల్లుతున్నాయి. ఆ పర్వతాలపై వృక్ష సమూహాలు, ఆ వృక్షాలపై పుష్ప వితానాలు, వాటిపై కేసరాలు, పత్రాలు, ఆ పుష్పంపై చిత్రములైనటువంటి గృహాలు స్వచ్ఛకాంతులను విరజిమ్ముతున్నాయి. సరస్సులు రంగురంగుల పూలతో శోభిల్లుతున్నాయి. కపిశ్రేష్ఠుడు దర్శించిన ఆ మహావిమానం పుష్పకము అనే పేరుతో విరాజిల్లుతున్నది. అది రత్నకాంతులను దశ దిశల యందు విరజిమ్ముతూ ఆకాశానికి ఎగురుతున్నదా అన్నట్లుగా ఉన్నది. అచ్చట గల ప్రాసాదములన్నింటికంటే అది అత్యుత్తమైన శ్రేణికి చెందినదిలాగా కనిపించింది. అది వైడూర్యాలతో, వెండితో, పగడాలతో చెక్కబడిన పక్షులు, వివిధ మణులచే చిత్ర విచిత్రములైనటువంటి సర్పాలు, చక్కని అవయవ సంపద కలిగినటువంటి ఉత్తమ జాతి గుర్రాలను కూడా రూపొందించున్నారు. ఆ విమానమందు చూడ ముచ్చట గొలుపు చక్కని ముఖాలు, మంచి రెక్కలు గల పక్షులు చెక్కబడి ఉన్నాయి. ఆ రెక్కలు, ముఖాలు విలాసవంతమైన భంగిమల్లో వంచబడి వంకరలు తిరిగి ఉన్నాయి. ఆ పక్షులపై పగడములు, పువ్వులు, బంగారు పుష్పాలు ముద్రించబడి ఉన్నాయి. ఆ పక్షులు సాక్షాత్తుగా మన్మథ సహాయకులలాగా మనోహరంగా చిత్ర చిత్రీకరింపబడి ఉన్నాయి. ఆ భవనంలో లక్ష్మీదేవి తన మనోహర హస్తములతో పద్మాలను ధరించి పద్మసరస్సున విరాజిల్లుతున్నట్టుగా చిత్రీ చిత్రీకరింపబడి ఉన్నది. ఆమెకి ఇరువైపుల నుంచి తొండములు గల ఏనుగులు రూపొందించబడినవి. అవి తమ తొండములతో తామర పువ్వులను, ఆకులను గ్రహించి ఆ దేవికి ఆత్మార్పణ బుద్ధితో అభిషేకం చేయుచున్నట్లుగా చిత్రీకరింపబడి ఉన్నాయి. పర్వతముల వలె ఉన్నతమై ఆహ్లాదకరంగా శోభిల్లుతున్నటువంటి అటువంటి గృహాన్ని హనుమంతుడు ఆశ్చర్య చకితుడైను దాన్ని చూశాడు. వసంత ఋతువునందు పరిమళభరితమై సుందరమై చక్కని గుహలు గల పర్వతములాగా ఆ భవనమును మరోమారు ప్రవేశించాడు హనుమ. కపివరుడు రావణునిచే పరిపాలించబడుతున్నటువంటి అందరి మన్ననలను అందుకొనుతున్న లంకాపురిలో ప్రవేశించి సంచరించసాగాడు. అయినను పరమ పూజ్యురాలు శ్రీరాముని సద్గుణ ప్రభావముచే జయింపబడినదియు అంతేగాక శ్రీరాముడు శివధనస్సు యొక్క గుణమును బలముగా లాగగా ధనుర్భంగమయ్యింది. ఆ విధంగా జయింపబడినటువంటి ఆ జానకి కనపడకపోవటచే అతడు విచారగ్రస్తుడయ్యాడు. ధర్మ మార్గానువర్తియు ప్రజ్ఞాశాలియు మహాధైర్యవంతుడు సూక్ష్మదృష్టి కలిగినటువంటి ఆ హనుమంతుడు నిశ్చయ బుద్ధితో అంతటా సంచరిస్తూ సీతాదేవి కొరకు వెతికాడు. అయినను ఆ జానకిని కానక అతడు మిక్కిలి విచారగ్రస్తుడై పరిపరి విధాలు కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. స్వస్తి.